జిల్లా పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ రోజురెడ్డి శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది జిల్లా కన్వీనర్ ఆకాశ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంగా గురుకుల వసతి గృహాల్లో ముప్పై ఎనిమిది సార్లు ఫుడ్ పాయిజన్ బారిన పడి వేలాది మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారని తదితర కారణాలతో దాదాపు నలభై మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయి సరస్వతి నిలయాలు శ్మశాన వాటికలా దర్శనం ఇస్తుంటే కనీస బాధ్యతలేని రేవంత్ సర్కార్ నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తించాడని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు నుంచి చూసుకుంటే నలభై మంది విద్యార్థులు గుర్తు పాఠశాలలో సరిపోవడం జరిగింది ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటే రానున్న రోజుల్లో కత్తి దింపి బుద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం ఇదే విధంగా విద్యార్థులకు ఆనమైన భోజనం పెట్టకుంటే ఈ రోజు ఎలాగైతే మీరు గద్దమే గుర్తు విద్యార్థులతో ఆటలాడుకుంటున్నారో అదే విద్యార్థులు ఆట పంచుకుంటే రేవంత్ రెడ్డి ఇదే ఆటలాడుతామని విద్యార్థుల తరపున అఖిల్ భారతీయ విద్యార్థి పరిస్థితి హెచ్చరించడం జరిగింది రాష్ట్రంలో రోజు రోజు విద్యార్థుల మరణాలు కలిగిస్తున్నాయి గత రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యార్థుల మరణాలు పెరిగాయి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పుడు విద్యార్థుల జీవితం బాగుపడలేదు పేరుకే పెంచాము అని విద్యార్థుల ముందర ప్రకటనలకు ఇవ్వడమే కాకుండా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుండా గత సంవత్సరం నుంచి చూసుకుంటే నలభై ఎనిమిది మంది విద్యార్థులు గురుకుల పాఠశాలలో సరిపోవడం జరిగింది ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటే రాన్న రోజుల్లో గది తిప్పి బుద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విత్తరిస్తున్నాం ఇదే విధంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుంటే ఈ రోజు ఎలాగైతే మీరు గతిమే కొత్త విద్యార్థులతో ఆట ఆడుకుంటున్నారో అదే విద్యార్థులు ఆట కలుచుకుంటే ఇదే ఆట ఆడుతామని విద్యార్థుల కరెక్ట్ విద్యార్థి పరిస్థితి పరిశ్రమ నల్గారెడ్డి శాఖంలో నేడు నిరసన కార్యక్రమం చెప్పడం జరిగింది ఎందుకంటే ఒక రాష్ట్రంలో వరుసగా ఫుడ్ ప్రయోజనం అవుతుంది ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను దూరం చేసే కుట్ర పండుతుంది ఎందుకంటే ఈరోజు విద్యార్థులతో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇక నాణ్యమైన భోజనం అందించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది లేని ఏడాది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రానున్న రోజులో అనేక ఉద్యమాలు ఉధృతం చేస్తుందని ఈ యొక్క సంగారెడ్డి ఘటన నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించబడుతుంది